హలో అండి అందరికీ. ఈరోజైతే మా విలేజ్ స్టైల్లో గుత్తి వంకాయ, అది కూడా చిన్నులపాయ కారంతో మేము ఎలా చేసుకుంటాం చూసేయండి. సో వంకాయలను అయితే ఇలా పీసెస్గా తొడాలతో సహా కట్ చేసుకొని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేయండి. మరీ అంత మాడేలాగా కాకుండా ముక్క ఉడికేలాగా ఫ్రై చేసుకోండి. ఇంకా టిఫిన్కి అయితే పులిహోర రెడీ అయిపోయింది, అది పక్కకు పెట్టేసాం. ఇంకా వంకాయలు మగ్గేలోపు మనం వెళ్ళి దీంట్లోకి కావాల్సిన కారాన్ని ప్రిపేర్ చేసుకున్నాం. కొబ్బరి కొంచెం దంచేసుకోండి, దాంతోపాటు చిన్నులపాయలు, ఇలా ఓన్లీ చిల్లీ పౌడరే వేసుకోవాలి దీంట్లో అయితే, మసాలా కారం కాదు. ఇంక ఈ మూడింటిని కూడా బాగా పేస్ట్ లాగా వచ్చేలాగా దంచేసుకోండి. మీకు మిక్సీ అవైలబుల్ ఉంటే మిక్సీ పట్టుకోండి. మేమైతే ఎప్పుడైనా సరే ఇలా రోట్లోనే వేసి వేస్తాం అనమాట, మిక్సీలో వేయకుండా. ఇలా మసాలాలు కానీ అప్పుడప్పుడు తీసేసుకునేటప్పుడు దీంట్లోనే వేస్తాం, మ్యాక్స్ దీనిలోనే వేస్తాం. ఇలా వేసుకుంటేనే బాగుండిద్ది అనేది మా సెంటిమెంట్ లాగా అట్లా అనమాట. సో ఇలా వేసుకొని ఈ మూడింటిని కూడా మొత్తం దంచేసుకోండి. ఉప్పుని సపరేట్గా దానిలో వేసుకుంటే సరిపోతుంది, మొత్తం ముద్దలాగా అవుతుందని చెప్పేసి మమ్మీ ఇలా అయితే దంచేస్తుంది అనమాట. సో దీన్ని ఇలా మొత్తం రెడీ చేసుకొని కారాన్ని కూడా తీసుకెళ్ళి అందులో యాడ్ చేయడమే. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. వంకాయలన్నీ ఆయిల్లో మగ్గిపోయి ఉంటే ఈ కారం వేసిన తర్వాత ఆ టేస్ట్కి మనం ఉత్తి అంటే ఓన్లీ కర్రీని కూడా తినేస్తాం అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఈ పద్ధతిలో మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా అవి మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి పసుపు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అవన్నీ కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ముందే యాడ్ చేసుకుంటే అన్నీ మాడిపోతాయి కాబట్టి ఈ వంకాయ ముక్కలు ఇవన్నీ వంకాయలన్నీ మగ్గిన తర్వాత ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా వేసిన తర్వాత ఇంక మనం వెంటనే కారాన్ని వేసేసుకోవడమే అనమాట. వంకాయలు కూడా చిదురైపోకుండా వేపుకుంటే సరిపోతుంది. ఎవ్రీ టైం మా ఊరికూరికే తిప్పాల్సిన అవసరం లేదు, ఒక సైడ్ కాలగానే ఇంకో సైడ్కి టర్న్ చేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. మేము రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటాం. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా చేసుకోకపోతే కనుక. దీన్నే చిన్నులపాయ కారం. ఎక్కువ గుత్తి వంకాయ కూర కర్రీ అంటే మేము ఇలానే చేస్తాం అనమాట, గ్రేవీతో కాకుండా ఎక్కువ ఇలా చేస్తాము. ఇంకా ఈ చిన్నులపాయ కారం కూడా ఇందులోనే వేసేసిన తర్వాత మొత్తం కలిపేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చూడటానికి ఎంత బాగుందో, తినాలనిపించేలాగా ఉంది కర్రీ, అంత బాగుంటుందన్నమాట. ఇది కారం ఇంకా స్పైసీగా తినే వాళ్ళు ఉంటే స్పైసీ ఉన్న కారాన్ని వేసుకోండి, సరిపోతుంది. బాగా ముక్కలు కూడా మగ్గిపోయినాయి, చాలా బాగుంటుంది. మేము చేసుకుంటూనే ఉంటాం అన్నమాట. ఇటు సైడ్ గుంటూరు స్పెషల్ వంకాయ గోంగూర ఎలానో గుత్తి వంకాయ కూడా అలానే స్పెషల్ ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకుంటే మనకి వేడివేడిగా గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చిన్నులపాయ కారంతో గుత్తి వంకాయ కూర. ఎందుకంటే ఆలస్యం, మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మరిన్ని విలేజ్ వంటలు మీ ముందుకి నేను ఛానల్లో పెట్టగానే రావడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. Thank you for watching.